మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొని రోసయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నాయకులు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీలో సాధారణ సభ్యుడిగా ఉండి ఎన్నో కీలక పదవులు అధిరోహించి మంత్రిగా, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా ఎన్నో సేవలు అందించారని రోసయ్య సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు పెండ్యాల సుబ్బారావు, కొప్పారావూరి కిషోర్, శ్రీనివాసరావు, రామకృష్ణ, చిన్న చెన్నకేశవులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు మా రోసి గారు తొంభై రెండవ పుట్టినరోజు సందర్భంగా తెనాలి ఆర్యవైశ్య సంఘం ఆర్య తెనాలి ఆర్యవైశ్య పట్టణ సంఘం మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. ఆయన చేసిన పదవులు అనేకమైనవి. ఆయన లోటు ఎవరూ తీర్చలేనిది. ఆ సందర్భంగా ఈరోజు మజ్జిగ పంపిణీ జరుగుతుంది.
కొణిజేటి రోసయ్య గారి తొంభై రెండవ జన్మదినం సందర్భంగా పట్నా ఆర్యవైశ్య సంఘం తరఫున మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. వారి జ్ఞాపకార్థం చేస్తున్న ఈ మజ్జిగ పంపిణీ ఎందరో ఆదర్శంగా ఉండి ఎందరెందరో చేయాలని మనం కోరుకున్నాం. ఆయన అలంకరించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవి కానీ, తమిళనాడు గవర్నర్ పదవి కానీ ఎన్నెన్నో పదవులు అలంకరించారు. ఆర్యవైశ్యులకు ఎన్నో అండదండలుగా ఉన్నారు. ఆయన్ని స్మరించుకుంటూ పట్నా ఆర్యవైశ్య సంఘం గోనుగుంట శ్రీనివాస్.
కొణిజేటి రోసి గారి తొంభై రెండవ జయంతి వేడుకలను ఉదయం దేవస్థానం సత్రంలోను మరియు ఇక్కడ మన తెనాలిపట్నం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గోనుగుంట్ల శ్రీనివాసరావు వారి యొక్క షాపు నందు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము.